Hello guys, welcome back to Me-Telugu-ammayi YouTube channel. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే పల్లి పట్టీలు ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా చేస్తున్నా అనేది ఒక్కసారి చూసేయండి. మీరైతే కట్ చేసుకుంటూ మాత్రం వీడియో చూడకండి, ఎందుకంటే ఇవాళ పల్లి పట్టీలు ప్రిపేర్ చేసే దాంట్లో టిప్స్ కూడా ఉంటాయి. చాలా 2 టిప్స్ ఉంటాయి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి ఆ టిప్స్ పాటిస్తేనే పల్లి పట్టి అనేది. ఒక్కసారి అయితే వీడియో మొత్తం చూడండి, స్కిప్ మాత్రం చేయకండి, ఓకేనా ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే మీడియం ఫ్లేమ్లో నేను ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. మంచిగా మీడియం ఫ్లేమ్లో పల్లీలు ఎంచుకోవాలి. మీడియం అంటే మీడియం ఫ్లేమ్లోనే ఎంచుకోవాలి, హై ఫ్లేమ్ మాత్రం పెట్టకండి మంటని. నాకైతే ఈ పల్లీలు ఎంచేలోపు అయితే 15 minutes, 15 to 20 minutes పట్టింది. కంపల్సరీ 15 మినిట్స్ అయితే పడుతుంది. ఎంత మీడియంలో మంచిగా ఎంచుకోవాలి పల్లీలు అనేది. చూడండి ఎంత క్రంచీగా వచ్చాయో పల్లీలు. పల్లీలు అయితే వేగిపోయాయి. నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. దాన్ని పొట్టు అయితే తీసేసుకుందాం చల్లారిన తర్వాత. ఇంకా దాన్ని అయితే పొట్టు తీసి పొట్టు తీసేసుకుంటారు, పక్కకైతే పెట్టేద్దాం దాన్ని. ఇంకా అంతలోపు అయితే మనం ఇప్పుడు నేను ఎందుకు ప్లేట్ చూపిస్తున్నాను, సిల్వర్ పేపర్ ఎందుకు చూపిస్తున్నాను అనుకుంటుర్రా? ఒక ప్లేట్ తీసుకొని ఇలా సిల్వర్ పేపర్ వేసుకొని దాంట్లో పల్లి పట్టి ప్రిపేర్ అయినాక దాంట్లో పోసుకుంటే చాలా బాగా వెళ్తుంది మనం తీసేటప్పుడు. కానీ ఆయిల్ పెట్టి ప్లేట్కి దాంట్లో వేసే బదులు ఇలా సిల్వర్ పేపర్ పెట్టేస్తే చాలా బాగుంటుంది. నేనైతే 1 కప్పు పల్లీలు తీసుకున్నా కదా, ఫుల్ కప్పు కాకుండా కొంచెం తక్కువ పెద్ద కప్పు బెల్లం అయితే తీసుకుంటున్నాను నేను. హాఫ్ కప్ కాకుండా హాఫ్ కప్ కంటే ఎక్కువ బెల్లం తీసుకుంటున్నాను నేను. 80% తీసుకున్నాను నేను బెల్లం. 100% పల్లీలు తీసుకుంటే 80% బెల్లం తీసుకున్నాను నేను. చూడండి, బెల్లంలో అయితే నేను వాటర్ అస్సలు పోయట్లేదు. దీన్ని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా బెల్లం ఆనకం వచ్చేదాకా చూసుకోవాలి. చూడండి, నేనైతే అసలు వాటర్ పోయలేదు. మనం కలుపుతూ ఉండగానే అది వాటర్ లాగా అయిపోతుంది బెల్లం అనేది. చూడండి ఎలా అయిందో. నేనైతే వాటర్ అస్సలే పోయలేదు. ఇలా కలుపుకుంటూ ఆనకం అనేది వస్తుంది. మంచిగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. చూడండి బెల్లం ఎంత బాగా అవుతుందో. వాటర్ అయితే అస్సలు యాడ్ చేసుకోకండి.
ఇప్పుడైతే నేను ఒక 1 టీ స్పూన్ నెయ్యి పోస్తున్నాను. ఒక 1 టీ స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేసుకోండి. కలర్ఫుల్గా ఉంటుంది ఆనకం అనేది. మన పల్లి పట్టి కూడా చాలా సాఫ్ట్గా వస్తుంది, టేస్టీగా ఉంటుంది. నెయ్యి యాడ్ చేసుకుంటే ఒక 1 టీ స్పూన్ మాత్రం నెయ్యి యాడ్ చేసుకోండి. నేనైతే 1 టీ స్పూన్ నెయ్యి అయితే పోసేసాను, కలిపేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడైతే ఆనకం అయితే వచ్చేసినట్టే ఆల్మోస్ట్. ఒక్కసారి వాటర్లో వేసి చూపిస్తాను నేను మీకు. అలా వాటర్లో వేసుకున్న తర్వాత ఒక 2 సెకండ్స్ అట్లా వదిలేస్తే చూడండి, ఇలా చెక్కలాగా రావాలి. ఇరిస్తే ఇట్లా చెక్కలాగా ఇరగాలి బెల్లం ఆనకం అనేది. ఇప్పుడు ఆనకం వచ్చింది కదా, ఒక హాఫ్ టీ స్పూన్ సోడా వేసుకుంటున్నాను నేను, వంట సోడా అనేది. ఇలా వంట సోడా వేసుకుంటే చెక్కలాగా వస్తుంది మనకి పల్లి పట్టి అనేది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. చూడండి, నేను ఎక్కువ వేసుకోలే, ఒక 1/2 టీ స్పూన్ కూడా కాదు, ఇంకా కొంచెం తక్కువ వేసాను. ఇలా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఇంకా ఆల్మోస్ట్ ఆనకం అయితే అయిపోయింది. ఇప్పుడు పల్లీలు అయితే యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడైతే పల్లీలు యాడ్ చేస్తున్నాను. మంట అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. చూడండి, పల్లీలు అయితే యాడ్ చేసేస్తున్నాను. మంచిగా కలిపేసుకోండి మొత్తం. ఇలా మొత్తం కలిపేసుకోవాలి మంచిగా. చూడండి, మొత్తం అయితే కలిపేసుకున్నాను. ఇప్పుడైతే మనం ఇందాక పెట్టుకున్న సిల్వర్ది ఉంది కదా బౌలు, దాంట్లో అయితే పెట్టేసుకుందాం. సిల్వర్ పేపర్ పెట్టిన బౌల్లో అంతా దాంట్లో వేసేసుకుందాం. ఒక్కసారి చెంచాతో ఇట్లా ట్యాప్ ఇట్లా కొట్టుకోండి మెల్లిగా. ఎక్కడైనా హోల్స్ ఏమన్నా ఉంటే మంచిగా అవుతుంది. ఒక్కసారి ఇట్లా కొట్టేసుకోవాలి మెల్లిగా, నేను చూపిస్తున్నట్టుగానైతే కొట్టేసుకోండి. ఇప్పుడు కొట్టిన తర్వాత దాన్ని అయితే ప్లేట్ తీసేసి కింద అయితే పెట్టేసుకుందాము. మంచిగా నీట్గా చేసేసుకొని కింద పెట్టేసుకుందాం. ఇంకా సిల్వర్ పేపర్ని అయితే ఇట్లా మంచిగా సాఫ్ట్గా అనేసుకోండి.
ఇంక ఇప్పుడైతే మనం చపాతీ కర్ర ఉంటుంది కదా, దానికి కొంచెం నెయ్యి అప్లై చేసేసుకొని దాన్ని చపాతీలాగా చేసుకోండి మంచిగా. చపాతీలాగా అంటే సన్నగా చేసుకోకండి, ఇట్లా మీద సాఫ్ట్గా అనుకోండి. ఒక్కసారి నేను చూపిస్తున్నట్టుగా అయితే అనుకోండి, చాలా బాగా వస్తుంది. చూడండి, ఇలా మొత్తం అనేసుకున్న తర్వాత మంచిగా అనుకున్న తర్వాత దానికైతే కట్ చేసేసుకుందాము. ఇట్లా కట్స్ పెట్టుకోవాలి మనము. ఇప్పుడు చూడండి, సైడ్స్ అయితే కట్ చేసుకుందాం ఫస్ట్. బాగా ఇట్లా గట్టిగా ఒత్తి మరీ కట్ చేయకండి, ఇట్లా పైన పైన కట్స్ పెడితే వెళ్ళిపోతుంది, మంచిగా అవుతుంది. లాస్ట్లో మనకి చెక్క అనేది మనం ఎలా కట్ చేసామో అలాగే కట్ అయిపోతుంది. పైన ఇట్లా కట్టులాగా పెట్టుకోండి, అంతే. అంతే. ఇలా అన్న తర్వాత కట్ చేసిన తర్వాత ఇట్లా వదిలేయండి ఒక 1 అవర్ దాకా. చెక్క అనేది చాలా బాగా వస్తుంది. ఇంకా 1 అవర్ తర్వాత అయితే చూడండి, సిల్వర్ పేపర్ తీసేసి ఇంకా దాన్ని అయితే చూద్దాము ఎలా అయిందనేది. చూడండి, సిల్వర్ పేపర్ అయితే ఎంత ఈజీగా వెళ్ళిపోతుంది. ఇంకా ప్లేట్ కత్తుకోవడం కానీ ఏది ఉండదు. ఇప్పుడైతే ఒకసారి చెక్కనైతే మొత్తం ఇరిచేసి చూద్దాం ఎంత బాగా వచ్చింది అనేది అర్థమవుతుంది మీకు కూడా. పర్ఫెక్ట్గా వచ్చింది చెక్క మాత్రం. చూడండి, పల్లి పట్టి అంటే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే మనం దుకాణంలో కొనుక్కొని తినడం కన్నా ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకోవడం చాలా మంచిది మన హెల్త్కి కూడా. ఒక్కసారి మీరు ట్రై చేయండి, నా వీడియో చూసి ఒక్కసారి మొత్తం వీడియో చూసి ట్రై చేయండి, స్కిప్ మాత్రం చేయకండి, ఓకేనా ఫ్రెండ్స్. మీకు కనుక వీడియో నచ్చితే please do like, share and subscribe to Me-Telugu-ammayi YouTube channel. Bye friends.